అప్పుడు ఆత్మలను మనం రక్షిస్తాం. ఆత్మల రక్షణ భారం మనం కలిగి ఉంటాం. ఎప్పుడు? మంచి సాక్ష్యం మనము కలిగి ఉన్నప్పుడు. ఒకరోజు మరి ప్రభువు ఆ యొక్క సరస్సు తీరాన దేవుని యొక్క వాక్యం ప్రకటిస్తూ ఉన్నాడు. ప్రకటిస్తుంటే అనేక మంది అక్కడ దేవుని యొక్క వాక్యం వినడానికి వచ్చారు. వస్తే సువార్త ప్రకటన చేస్తూ ఉంటే బాగా అలసిపోయాడు ప్రభు. మరి అక్కడ రెండు దోణులు చూశాడు, పడవలు. వాటిలో పేతురు ఒక పడవ ఉన్నది. ఆ పేతురు దోణిలో కూర్చుని ప్రభు దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటిస్తున్నాడు. ఆ యొక్క దేవుని సువార్త ప్రకటన అయిపోయిన తర్వాత ప్రభు ఏమన్నాడంటే, నీ దోణిని లోతుకి నడిపించు. లోతుకు నడిపించమని, ప్రభువా, రాత్రంతా ప్రయాసపడ్డాం కానీ మాకు ఒక చేప కూడా దొరకలేదు. అయినా నీ మాట చొప్పున, అయినా నీ మాట చొప్పున నేను వల వేస్తానని లోతుకు నడిపించి వల వేశాడట. వల వేయగానే విస్తారమైన చేపలు పడ్డాయి. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. విస్తారమైన చేపలు పడ్డాయి. ఆ యొక్క చేపలు కూడా పోటీ పడుతూ పోటీ పడుతూ ఆ పేతురు వలలోకి వచ్చినాయట. చూడండి, కాబట్టి మనము దేవుని మాట లోబడినప్పుడు మన యొక్క దేవుని ఆశీర్వాదం మనము చూస్తాం. తర్వాత ఒడ్డుకు వచ్చిన తర్వాత పేతురు ఎలాగా యేసు ప్రభు మోకాళ్ళకు సాగిలు పడ్డాడు. ఏం చేశాడు? సాగిలు పడ్డాడు. సాగిలు పడి ఏమన్నాడంటే, ప్రభువా, నేను పాపాత్ముడను, నన్ను విడిచిపో అని అంటున్నాడు. చూడండి, మనం ఎప్పుడైనా అలా పశ్చాత్తాపడ్డామా? ప్రభువా, నేను ఘోరమైన పాపిని, పాపులకెల్లా ప్రధానమైన పాపిని, నీకు మరి విరోధముగా ఎన్నోసార్లు నేను అవిధేయురాలిని, అవిధేయుడయ్యాను, ఎన్నోసార్లు పాపం చేస్తున్నాను. మా ప్రభువా, నన్ను క్షమించు, నా దోషాలు క్షమించు, నా పాపాలు క్షమించని ఆయన సిలువ వైపు ఎప్పుడైనా పశ్చాత్తాపడ్డావా? ఎప్పుడైనా మోకరించి ప్రార్థన చేసావా? కన్నీటితో ప్రార్థన చేసావా? మనం ప్రార్థన చేసినప్పుడు దేవుడు మనకి మారు మనసు ఇస్తాడు. కన్నీటితో సాగిలపడి ఏమనుకుంటున్నాడు? ఆ ప్రభువా, నేను పాపాత్ముడు, నన్ను విడిచిపోమంటున్నాడు. ప్రభు విడిచిపెడతాడా? విడిచిపెడతాడా యేసయ్య? యేసు ప్రభు విడిచిపెట్టేవాడు కాదు. ఆయన ప్రేమ గల దేవుడు, జాలి గల దేవుడు. అలాంటి ప్రేమ గల జాలి గల దేవుడు ఎవరు లేరు. మన పాట కూడా చూస్తాం కదా, శాశ్వతమైనది ప్రేమ.